రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ జూన్ పదిహేనో తేదీ వయోవృద్ధుల వేధింపుల అవగాహన దినోత్సవం సందర్భంగా ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమంలో భాగంగా శుక్రవారం స్థానిక సీనియర్ సిటిజన్ అసోసియేషన్ హాల్ నందు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ, నేటి సమాజంలో అరవై మూడు శాతం వృద్ధులు నిరాదరణకు గురవుతున్నారని, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ పోయిన తర్వాత పిల్లలకు తల్లిదండ్రులపై బాధ్యత లేకుండా పోయిందని అన్నారు. కావున తల్లిదండ్రులు చిన్ననాటి నుండే కుటుంబ విలువలు, సమాజం పట్ల అవగాహన కల్పించాలని, పెద్దల జీవన అనుభవం కుటుంబ పాలనకు ఎంతో ఉపయోగపడుతుందని సూచించారు. నిరాదరణకు గురైన వృద్ధులు వారి పిల్లల నుండి మరణం పొందే హక్కు ఉందని, అలాగే గిఫ్ట్గా ఇచ్చిన ఆస్తులను అవసరమైన పక్షంలో తిరిగి పొందవచ్చునని సూచించారు. తల్లిదండ్రుల రక్షణ, పోషణ, వైద్యం మొదలైన సౌకర్యాలను కల్పించాల్సిన బాధ్యత పిల్లలపై ఉందని అన్నారు. నిరాదరణకు గురైన వృద్ధులకు ఎటువంటి న్యాయ సహాయం అవసరమైనా జిల్లా న్యాయ సేవాధికార సంస్థలు కానీ లేదా మండల న్యాయ సేవాధికార సంస్థలను కానీ సంప్రదించవచ్చునని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది రత్నరాజు, ఏలూరు వయోవృద్ధుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎన్వివిఎస్ ప్రసాద్, ఇతర సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఒక చట్టం ఉంది. అది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆ చట్టం మనము తయారు చేసుకున్నాము పార్లమెంట్లో. దాంట్లో ముఖ్య మెయిన్ ఆఫీస్ వచ్చేసి నాలుగు నాలుగు భాగాలు ఉంటాయి. మొదటి ఆఫీస్ వచ్చేసి ఢిల్లీలో ఉంటుంది. దాని పేరు నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ. అక్కడ వర్క్ చేస్తుంటుంది. దానికి నల్సాకి వచ్చేసి ప్యాటర్న్ ఇన్ చీఫ్ వచ్చేసి మన ప్రధాన న్యాయమూర్తి, మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ప్యాటర్న్ ఇన్ చీఫ్గా ఉంటారు ఈ నల్సాకి. అదేవిధంగా దాని అనుబంధ సంస్థ దాని కింద లైన్లోకి వచ్చేసరికి సల్సా అంటారు, స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ. మన ఏపీకి అమరావతిలో ఉంది. అట్లాగే ప్రతి స్టేట్కి, ప్రతి రాష్ట్రానికి కూడా తమిళనాడులో Tamil Nadu state legal service authority, గుజరాత్లో, మహారాష్ట్రలో, అలాగే బీహార్లో ప్రతి రాష్ట్రంలో కూడా ఒక సంస్థ పనిచేస్తుంది, ఆ స్టేట్ సంబంధించిన లీగల్ సర్వీస్ అథారిటీ. దాని తర్వాత రాష్ట్ర స్థాయిలో నుంచి జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయిలో వచ్చేసి ప్రతి జిల్లా కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఉంటుంది. ఆ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీలో నేను వర్క్ చేస్తాను. దాంట్లో నేను సీనియర్ సివిల్ జడ్జి సెక్రటరీ. సల్సాలో వచ్చేసరికి స్టేట్ లెవెల్లో ఆఫీస్కి వచ్చేసరికి మన రా ఈ విధంగా మనము వర్క్ని ఈ చట్టంలో నాలుగు భాగాలు చేశారు కనుక విస్తృతంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే అవకాశం ఎక్కువ ఉంది. నాలుగు భాగాలు వర్క్ చేస్తున్నాయి కదా, ఈ నాలుగు భాగాలు ఏం వర్క్ చేస్తాయండి, చట్టం అసలు ఏం చెప్తా ఉంది? మొదటిగా ఉచిత న్యాయ సహాయం అంటే ప్రీ లిటిగేషన్ స్టేజ్లో ఉన్నాయి, పిఎల్సి అంటారు, ఆ స్టేజ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న కేసులు, పిఎల్సి స్టేజ్లో కేసులు కూడా నిర్వహించబడతా ఉంది. లోకాయుక్తలో అందరికీ కాంప్రమైజ్ చేయడం, లేదా మీడియేటర్స్ ఉంటారు మా దగ్గర, ఒక నలభై తొమ్మిది మంది ఉన్నారు ఈ జిల్లాలో, ట్రైన్ మీడియేటర్స్, ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, అడ్వకేట్సే. వాళ్ళు ఒకళ్ళే ఆనందపడతారు, ఒకళ్ళే గెలుస్తారు, భార్యాభర్తల కేసైనా ఆస్తి డబ్బైనా సరే. అలా కాకుండా మాట్లాడుకుంటారు. ఆ విధంగా ఫెసిలిటేట్ చేస్తాం మేము మాట్లాడుకోవడానికి, పిలిచి ఇద్దరిని పిలిచి, కానీ మీకు ఉచితంగా చేస్తారు.
ఎవరెవరు ఉచితంగా చేస్తారు? ఈ చట్టంలో సెక్షన్ ట్వెల్వ్ అని ఉంటుంది. సెక్షన్ ట్వెల్వ్లో స్త్రీల, అలాగే పిల్లలందరికీ ఉచితమే. అలాగే షెడ్యూల్ క్యాస్ట్ మరియు షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళకంతా ఉచితమే.